idtv మన ఉనికి మన వాణి.
ప్రస్తుత విద్యా సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ విద్యార్థులకు కొత్త సిలబస్ మరియు పరీక్షా విధానాలను తీసుకురావడం జరిగింది. ఈ ఏడాది నుంచి ఫస్ట్ ఇయర్ పరీక్షా విధానంలో అనేక మార్పులు జరిగాయి. కొత్త మార్కుల విధానాలు, సబ్జెక్టుల మార్పులు, ప్రాక్టికల్స్ ను కూడా కొత్తగా అమలు చేస్తున్నారు. ఈ మార్పులతో పాటు విద్యార్థుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన హ్యాండ్ బుక్ కూడా బోధనలో సహాయపడనుంది. మరి ఈ కొత్త మార్పుల ప్రభావం ఎలా ఉంటుందో ఇందులోని అన్ని ముఖ్యమైన వివరాలను ఇప్పుడు చూద్దాం. అమరావతి, మే 8, 2025 నుంచి 26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు నూతన పాఠ్య పుస్తకాలను తయారు చేశారు. ఇవి NCERT సిలబస్కు అనుగుణంగా ఉన్నాయి. అలాగే ప్రశ్నాపత్రాల నమూనాల్లో కూడా కొన్ని మార్పులు తీసుకొచ్చారు. ఈ ఏడాది నుంచి కొత్తగా ఒక మార్కు ప్రశ్న ప్రవేశపెట్టబోతున్నారు. ఫస్ట్ ఇయర్ పరీక్షా పేపర్లో 2, 4, 8 మార్కుల ప్రశ్నలు కూడా కలిపారు. ప్రతి టెక్స్ట్ బుక్ చివరిలో 2 ప్రశ్న పత్రాల నమూనాలను ముద్రించారు. ఇక గణిత శాస్త్రంలో ఉన్న 2 పేపర్ల విధానం ఇక నుంచి తొలగించి ఒక పేపర్గా మార్చారు. గతంలో 150 మార్కులకు నిర్వహించబడే పరీక్షను ఈ ఏడాది నుంచి 100 మార్కులకు నిర్వహించనున్నారు. అలాగే ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ సబ్జెక్టులను 60 మార్కుల స్థానంలో 85 మార్కులకు పెంచారు. ఇంటర్ ప్రాక్టికల్స్ కూడా మార్పు పొందాయి. మొదటి ఏడాది 15 మార్కులు, రెండో ఏడాది 15 మార్కులు కలిపి మొత్తం 30 మార్కులకు ప్రాక్టికల్స్ కేటాయించబడతాయి. జీవశాస్త్రం సబ్జెక్టుకు కూడా వృక్ష జంతు శాస్త్రాలను కలిపి ఒకటిగా తీసుకురావడం జరిగింది. 5 సబ్జెక్టులు చదవాల్సి ఉంటుంది. ఆరో సబ్జెక్టుకు ఎంపిక తప్పనిసరి కాదు. ఆ సబ్జెక్టు మార్కులకు ప్రత్యేక మెమో ఇస్తారు. ఇంటర్ విద్యార్థులకు బోధించే అధ్యాపకులకు కూడా ప్రత్యేక హ్యాండ్ బుక్ను ఇంటర్ బోర్డు రూపొందించింది. ఈ హ్యాండ్ బుక్లో ప్రతి పాఠం ముగిసిన తర్వాత ప్రశ్నలు ఉంటాయి. తద్వారా అధ్యాపకులు ఒకే విధంగా బోధన చేస్తారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటిసారి ఇంటర్ విద్యకు హ్యాండ్ బుక్ను ప్రవేశపెట్టారు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv subscribe చేసుకోండి.